శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో పదిహేనవ అధ్యాయం. ఆ రోజు కృష్ణుడు ఎంతో సంతోషంగా ఉన్నాడు. బృందావనమంతా ఎంతో సంతోషంగా తిరుగుతున్నాడు. గోపికలు, యాదవులు కన్నయ్యతో ఆడుకుంటున్నారు. ఇంతలో నేను కూడా అక్కడికి వచ్చాను. అప్పుడు నేను ఒక గోపబాలుడిలాగా ఉన్నాను. కన్నయ్య నన్ను బృందావనంలో అటూ ఇటూ తిప్పుతూ ఎన్నో విశేషాలు చెప్తున్నాడు. ఆ రోజు నాతో పాటు ఇద్దరు గోపబాలురు కూడా ఉన్నారు. మేమందరం కలిసి ముందుకు నడుస్తున్నాము. కొంత దూరం వెళ్ళాక కన్నయ్య పక్కన కనిపించిన ఒక బండరాయిపై కూర్చున్నాడు. నన్ను తన పక్కనే కూర్చోమన్నాడు. ఆ రాయిపై మరొక్కరు మాత్రమే కూర్చునే అవకాశం ఉంది. మాతో వచ్చిన గోపబాలురిద్దరూ ఏదో ఆడుకుంటూ కొంచెం దూరంగా వెళ్ళారు. అప్పుడు కన్నయ్య నాతో ఇలా చెప్పసాగాడు. ఇదిగో, ఇప్పుడు నేను చెప్తున్న విషయాలు చాలా సావధానంగా విను. వచ్చే కలియుగంలో ఈ విషయాలన్నీ ప్రజలందరికీ తెలియాలి. ముఖ్యంగా నా భక్తులకు తెలియాలి. ఇవన్నీ తెలుసుకున్న వారందరూ ఎంతో సంతోషపడతారు. ఇలా కన్నయ్య నాతో చెప్తుండగా కన్నయ్యకు వెనుకగా దగ్గరలోనే రెండు నెమళ్ళు వచ్చి వాలాయి. నేను వాటి వంక చూశాను. అప్పుడు కన్నయ్య నాతో ఇలా అన్నాడు. ఈ నెమళ్ళు రెండు ఇద్దరు యోగులు. త్రేతాయుగం నుంచి ప్రతి యుగంలో అనేక కాలాలలో ఈ సృష్టిలో ధర్మం నిలపడానికి జన్మిస్తున్నారు. ఇటువంటి యోగులు అన్ని యుగాలలోనూ ఈ భూమిపై ఉంటారు. వారి వలన ధర్మం కాపాడబడుతూ ఉంటుంది. వారు కొన్ని జన్మలలో మానవులుగాను, కొన్ని జన్మలలో పక్షులుగాను, మరికొన్ని జన్మలలో ఆవుల వంటి సాధు జంతువులుగాను జన్మిస్తారు.
మానవునిగా జన్మించినప్పుడు వారిలో కొందరు ధర్మ ప్రచారం కోసం వేద శాస్త్రాలను, పురాణాలను ప్రజలకు అర్థమయ్యే సులభ రీతిలో బోధిస్తారు. మరికొందరు గొప్ప సంగీతకారులై వారి సంగీతం చేత ఈ ప్రపంచంలో ఎంతో గొప్ప ప్రకాశం కలిగిస్తారు. వారి అద్భుత నాదం వలన వారున్న ప్రదేశాలలో ఎన్నో యోజనాల వరకు దివ్య తరంగాలు ప్రసరిస్తాయి. దాని వలన మానవుల మనస్సులో చెడుదారి పట్టకుండా మంచి మార్గంలో పయనిస్తారు. వారి ఆలోచనలు, దృక్పథం వారిని మంచి మార్గం వైపు పయనింపచేస్తాయి. కన్నయ్య ఇంకా ఇలా చెప్పసాగాడు. ఈ ద్వాపరయుగంలో నేను భూమి మీద ఉన్న కాలంలో నన్ను అనేక మంది కలుస్తారు. వారి వారి పుణ్యఫలాలను బట్టి, వారి వారి ఆధ్యాత్మిక శక్తిని బట్టి నా తత్వం వారు అర్థం చేసుకోగలుగుతారు. చాలా మందికి నేను సామాన్య మానవునిలాగానే కనిపిస్తాను. అయితే ఎన్నో జన్మలలో పుణ్యం చేసుకొని నాకు సన్నిహితంగా వచ్చిన వారు కలియుగంలో అప్పుడప్పుడు కొన్ని వందల సంవత్సరాలకు ఒకసారి భూమి మీద జన్మించి గొప్ప శాస్త్రకారులుగా, గొప్ప సంగీత విద్వాంసులుగా జన్మిస్తారు. కాసేపు మనం ఇక్కడ ఇలాగే కూర్చుందాము, నీకు ఒక అద్భుతం చూపిస్తాను అన్నాడు. ఇలా కన్నయ్య నాతో అంటూ ఉండగా అక్కడికి ఒక్కసారిగా ఇరవై మంది గోపబాలురు బిలబిలా పరిగెత్తుకుంటూ వచ్చారు. నాకు కొంచెం ఆశ్చర్యం వేసింది. ఇంతమంది పిల్లలు ఒక్కసారిగా రావడం ఏమిటి అని అనుకున్నాను. ఇందులో శ్రీకృష్ణుల వారి ఆంతర్యం ఏదో ఉంటుంది అనుకున్నాను. ఈ గోవిందుని సంకల్పంతోనే వీరందరూ ఇక్కడికి వచ్చారు అని అర్థమైంది. వచ్చిన వారంతా గోవిందుని వంకే ఎంతో ఆనందంగా చూడసాగారు. ఆశ్చర్యం ఏమిటంటే ఈ పిల్లలు మామూలుగా అటూ ఇటూ పరిగెడుతూ ఆడుకుంటూ ఉంటారు. కానీ ఇలా వచ్చి ఏ మాత్రం కదలకుండా ఇలా బుద్ధిగా కూర్చున్నారంటే ఏదో విశేషం ఉండుంటుంది అనుకున్నాను.
ఇదంతా ఎప్పటి మాట? ద్వాపర యుగంలో చివరిలో కృష్ణుని వయస్సు దాదాపు పన్నెండేళ్ళుండొచ్చు. ఆ కన్నయ్య అనుగ్రహంతో నేను ద్వాపర యుగానికి వెళ్ళి ఆ రోజు ఆ స్వామి పక్కన ఉండి అన్ని విషయాలు అవగతం చేసుకుంటున్నాను. ఎంతటి దివ్యానుభూతి, ఎంతటి మధురానుభూతి ఇది! అప్పుడు కన్నయ్య దగ్గరలో ఉన్న పిల్లవాడిని పిలిచాడు. విశ్వ, ఇలా రా అన్నాడు. అతడి పేరు విశ్వకీర్తి. ఆ పిల్లాడి వయస్సు సుమారు పది సంవత్సరాలుంటుంది. కన్నయ్య తన వద్దనున్న మురళిని ఎంతో మనోహరంగా వాయించాడు. ఆ మురళీగానానికి ప్రకృతి మొత్తం పరవశించి, వరుణుడు సంతోషించి సన్నటి నీటి తుంపరులు కురిపించాడు. కన్నయ్య ఒక్కసారి అలా వేణువు ఊదుతూ తల పైకెత్తి ఆకాశం వైపు చూసేటప్పటికీ వరుణుల వారికి అర్థమయ్యి నీటి తుంపరలు ఆగిపోయాయి. అప్పుడు అటుగా ఒక అద్భుత నెమళ్ల సమూహం వచ్చి దూరాన ఉండి కన్నయ్య వేణుగానం వింటోంది. ఆ నాదం ఎంత అద్భుతంగా ఉందో! ఆ రోజు మరీ దివ్యంగా ఉందని అనిపిస్తోంది. ఆ నాదానికి అక్కడున్న పిల్లలందరూ ఒక గొప్ప అనుభూతిని పొందుతున్నారు. నేను ఎంతో ఆనంద స్థితికి చేరుకొని ఇదంతా గమనిస్తున్నాను. అప్పుడు కన్నయ్య విశ్వకీర్తిని పిలిచి, విశ్వ, ఒక్కసారి ఈ వేణువూదు అన్నాడు. ఇప్పటిదాకా నేను పలికిన రాగం పలుకు అన్నాడు. అప్పుడు ఆ పిల్లవాడు వేణువు తీసుకొని వస్తుందో రాదో అన్నాడు. కన్నయ్య అతనితో తప్పకుండా ఎంతో మనోహరంగా వస్తుంది, చక్కగా ఊదుతావు నువ్వు అన్నాడు. అప్పుడు విశ్వకీర్తి ఆ వేణువుని నెమ్మదిగా ఊదసాగాడు. మొదట్లో నెమ్మదిగా వచ్చిన ఆ నాదం కొన్ని నిమిషాలలో ఎంతో అద్భుత స్థితికి చేరుకుంది.
కన్నయ్య రెండు చేతులు ఇలా చెంపలపై పెట్టుకొని ఆ పిల్లవాడి వంక ముచ్చటగా చూడసాగాడు. అలా ఒక పది నిమిషాలు గడవగానే అతని నుంచి మురళిని కన్నయ్య తీసుకున్నాడు. ఆ పిల్లవాడు ఆనందంతో కన్నీరు కార్చాడు. కన్నయ్య మురళిని ఊదడం అంటే సామాన్యమా? ఆహా, ఎంత భాగ్యం! ఆ ఆత్మ ఎంతో మురిసిపోయింది. ఒక దివ్య అనుభూతిని పొందింది. ఎన్ని జన్మల నుంచో ఈ అదృష్టం కోసమే కదా ఎదురు చూసింది. అయితే విచిత్రం ఏంటంటే ఆ పిల్లవాడి ఆత్మ ఇదంతా గ్రహిస్తున్నది, కానీ అతని బాహ్య స్థితిని మాత్రం మాయ కప్పేసింది. కృష్ణమాయ పూర్తిగా ఆవరించింది. అందువలన ఆ పిల్లవాడు ఎంతో అమాయకపు సహజ నవ్వుతో ఎంతో ముచ్చటగా ఉన్నాడు. అటు తరువాత కన్నయ్య మరో పిల్లవాడిని పిలిచాడు. తాను చేతిలో పట్టుకున్న మురళిని తాను రెండు నిమిషాలు ఊది మరొక పిల్లవాడిని ముందుకు పిలిచి నువ్వు కూడా ఊదమని చెప్పాడు. ఆ పిల్లవాడు ముందు కాసేపు బెరుకుగా ఉన్నా తరువాత ధైర్యం తెచ్చుకొని ఎంతో ఆనందంగా ఆ మురళిని ఊదాడు. ఆహా, ఎంత అద్భుతంగా ఉంది ఆ వేణునాదం! మరి ఊదుతున్నది ఎవరి మురళిని? ఆ కన్నయ్యదే కదా! కాకపోతే ఇంతటి మధురగానం, దివ్యానుభూతి ఎలా సాధ్యం? ఇలా కన్నయ్య ఒకరి తరువాత మరొక పిల్లవాడిని పిలిచి ప్రతి ఒక్కరిని తన వేణువు ఊదమన్నాడు. అందరూ ఎంతో ఆనందంతో కన్నయ్య వద్ద నుంచి వేణువు తీసుకొని ఊదారు. ఆహా, ఎంత దివ్యానుభూతి అది! ఇదంతా పైనుంచి చూస్తున్న దేవతలు ఎంతో ఆశ్చర్యపోయారు. శ్రీకృష్ణుల వారి లీలలు సామాన్యంగా ఉండవు కదా అనుకుంటున్నారు. ఆ దివ్య పురుషులు ఎవరిని ఎప్పుడు ఎలా కరుణిస్తాడో ఎవరికెరుక? ఆ గోపబాలురు ఎంతటి అదృష్టవంతులు! సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్మ వేణువు తీసుకొని ఊదుతున్నాడు అంటే అంతకు మించిన భాగ్యం ఏముంటుంది? దేవతలందరూ కింద బృందావనంలో జరుగుతున్న ఈ కృష్ణ లీల చూసి ఎంతో ఆనందపడ్డారు.
కాసేపు అలా అందరికీ తన వేణువుని ఇచ్చి అందరినీ ఊదమన్నాడు. అటు తరువాత ఆ పిల్లలందరూ అక్కడ నుంచి ఎంతో ఆనందపడుతూ వెళ్ళిపోయారు. అప్పుడు కన్నయ్య నాతో ఇలా చెప్పాడు. చూడు, వీరందరూ ఇంతకు ముందు జన్మలలో ఎంతో పుణ్యం చేసుకున్నవారు. ఇంతకు ముందు యుగాలలో ఎంతో ధర్మ మార్గంలో జీవించిన వారు. వీరందరూ నాకు మిక్కిలి ఆప్తులు. వీరంటే నాకెంతో అభిమానం. వీరు వచ్చే యుగాలలో వివిధ కాలాలలో జన్మించి తమ సంగీతం చేత, కొందరు వేణునాదం చేత, లేదా కొందరు గాత్ర సంగీతం ద్వారా అందరినీ రంజింపచేస్తారు. కొందరు వివిధ వాద్యకారులుగా ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. ప్రజలను తమ వాద్యంతో, తమ వాయిద్య గానంతో ఎంతో మంత్రముగ్ధులను చేస్తారు. వీరిలో కొందరు నిన్ను ఈ జన్మలో కలిశారు కూడా. మరికొందరు త్వరలో కలవబోతున్నారు అని కన్నయ్య ఆ రోజు నాకు చెప్పాడు. ఎంత అద్భుతం, ఎంత కరుణ! అంతేకాదు, వారు ప్రస్తుత కలియుగంలో ఏ ఏ కాలాలలో ఎక్కడ జన్మించినది, ఏ ఏ పేర్లతో వారు జీవించినది కూడా చెప్పారు. కొన్ని దైవ సంబంధ కారణాల వల్ల ఆ పేర్లను, ఆ వ్యక్తుల వివరాలను నేను ఇక్కడ తెలియపరచలేకపోతున్నాను. కానీ విజ్ఞులైన మీరు వీరిలో కొందరిని తప్పక గుర్తుపడతారు. ఆ రోజు కన్నయ్యతో అంత అద్భుతంగా గడిచింది. ఇలా ఇరవై మంది బాలురు ఒకరి తర్వాత ఒకరు ఎంతో అద్భుతంగా వేణునాదం చేస్తూ ఉంటే, మధ్య మధ్యలో కన్నయ్య తానే వేణుగానం చేస్తుంటే ప్రకృతి ఎంతో పరవశించిపోయింది. అటుగా వెళుతున్న గోపకాంతులు అలా నోట మాట రాకుండా చూశారు. చెట్లపై ఉన్న పక్షులు, ఆకాశంలోని దేవతలు ఇదంతా ఎంతో ఆనందంతో తిలకించారు. శ్రీకృష్ణుల వారి అనుగ్రహం అంత గొప్పగా ఉంటుంది.
కన్నయ్య ప్రేమతత్వం బృందావనం మొత్తం వ్యాపించింది. కన్నయ్య రాకతో బృందావనం మొత్తం పులకించింది. ఈ వనంలో, ఈ అడవుల్లో, ఈ కొండల్లో, ఈ యమున ఒడ్డున ఇన్ని యుగాలుగా ఎందరో మహాపురుషులు సంచరించి వెళ్ళారు. ఎందరో దేవతలు ఇక్కడ వనాలలో విహరించారు. అయినా ఇక్కడ ఉన్న ప్రతి వృక్షానికి, ప్రతి జీవికి ఇంకా ఏదో వింతగానే ఉందట. కృష్ణయ్య ఇచ్చే ఆనందం, కృష్ణ స్వరూపాన్ని దర్శించడం, సాంగత్యం, సాన్నిహిత్యం అనుభవించడం, ఆ స్పర్శ దివ్యానుభూతి ఒక్క కను రెప్పపాటైనా అనుభవించడం, దీనికోసమే, ఈ బ్రహ్మానందం కోసమే ఇవన్నీ ఇక్కడి అందరూ నిరీక్షిస్తున్నారు. కన్నయ్య రానే వచ్చాడు. ఇక బృందావనం ఆనందం ఇంత అంత అని చెప్పనలవి కాదు. యమునా నది కన్నయ్య వచ్చాడు అని తెలుసుకొని వయ్యారంగా వంకలు తిరుగుతూ ఆ కన్నయ్య పాదస్పర్శ ఎప్పుడు తగులుతుందా అని చూస్తుంది. రాధాకృష్ణుల పవిత్ర ప్రేమైక పాదాలను ఎప్పుడు తాను తాకగలదు అని ఎంతో ఆత్రంతో ఎదురుచూస్తున్నది. ఆ అమృత ఘడియలు రానే వచ్చాయి. యమున ఆనందం పట్టలేకపోయింది. ఆ కెరటాలు కిందికి పైకి వయ్యారంగా ఎగురుతూ, కదులుతూ, తుళ్ళి పడుతూ ప్రవహిస్తున్నాయి. ఇది శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో పదిహేనవ అధ్యాయం.